తిరుప్పావై ముప్పైవ పాసురము. సముద్రమధురమును వీక్షించుట కేతించిన ఋషిగణములు అధిరోహించి ఉన్న నావలతో నిండియుండిన క్షీరసాగరమును మథించడం వలన లభ్యమైన లక్ష్మిని ధరించుటచే మాధవుడై సుందరములైన శిరోజములతో బ్రహ్మరుద్రాదులు కూడా ధరించటం వలన కేశవుడైనటువంటి స్వామిని చంద్రబింబం వలె ఆనందముగా ప్రకాశించిన ముఖమండలము దివ్యమైన ఆభరణం ధరించిన గోపికలు చేరి ప్రార్థనా సహితంగా స్తుతించి నందవ్రజమునందున ఆనాడు ద్వాపరయుగమునందు తమ ప్రయోజనమైన శ్రీకృష్ణుని లోకుల కొరకై పొందిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణమైన శ్రీ విల్లిపుత్తూరు నందు వసించడి చల్లనైన తామరపూసల మాలికలను ధరించడి బ్రాహ్మణోత్తములకు శ్రీ విష్ణుచిత్తుల వారి యొక్క ముద్దుల పట్టి అయిన గోదాదేవి అందమైన ద్రవిడపాశ్రముల మాలికగా కూర్చి శ్రీహప్పతికి అర్పించినది. సంఘము వలె కూర్చబడి ఉన్న ఈ ద్రవిడ పాశ్రముల యొక్క మాలికల యందలి ముప్పదింటిని క్రమము తప్పని రీతిగా ఈ లోకమందు తన వలనే ఎవరు అనుసంధింతురో వారును పర్వత శిఖరముల రీతిని పెరిగి ఉండేటి చతుర్భుజములు ధరించి ఉండేడి వాత్సల్యపూరితములైన నేత్రములు కలిగినట్టు ఐశ్వర్యముల నొసగుడు దివ్యమైన ముఖమండలము కలిగినట్టి లక్ష్మీనాథునిచే సతతమును అన్ని అంశములందును దివ్యమైన కటాక్షమును పొంది ఆనందమును పొందెదరు. ఈ పాశ్రములే శ్రీయప్పతి యొక్క కటాక్షమును తమను అనుసంధించు వారల కొసగును.